చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
శ్యామన్న కూడా వస్తానన్నాడుగా. ఒకటే లేదు, ఒకటే లేదు. సతానా. పాదయాత్ర చేసినటువంటి వాళ్ళను సత్కారం చేసేటువంటి.
జై తెలంగాణ. జై బొర్ర వెంకన్న గారు, నాగదాసు మారుతి గారు, మెదుగు దేవరాజు గారు, బొడ్డుపల్లి శీనన్న గారు, బుర్రి వెంకన్న గారు.
ఎవరైతే వాళ్ళ మంత్రి ఉన్నాడో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాళేశ్వరం సేఫ్ అనేటువంటి అన్ని పత్రికలలో ఆయన ఏం మాట్లాడిండో ఖచ్చితంగా వచ్చింది. ఏమని? కాళేశ్వరంకి ఏం కాలేదు, ఆ ఏదైతే మరి ఇరవయో పిల్లర్ ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని మనం చేసుకున్నట్టయితే కాళేశ్వరం సురక్షితంగానే ఉంది. ఇది ఒక్క వ్యవసాయ శాఖ మంత్రి మన ఇరిగేషన్ మినిస్టర్ చెప్పడం కాదు, ఆర్థిక నిపుణులు కూడా చెప్పిండ్రు. మరి దీని పట్ల ఈ కాళేశ్వరం ప్రాజెక్టు డ్యామేజ్ కనుక అయినట్టయితే ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం అవుతుంది. ఇప్పుడు మనం సేఫ్గా ఉన్నామని ఆర్థిక నిపుణులు కూడా చెప్పిన తర్వాత కూడా ఇంకా మరి ఈ ఎన్డిఎస్ఏ మీద నెపం పెట్టి దాన్ని రిపేర్ చేయకుండా పదిహేను నెలలుగా నీళ్ళు ఆపకుండా, నీళ్ళు ఆపే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ నిమిషానికి కూడా నీళ్ళు ఆపవచ్చు. రోజుకు రెండు టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. నీళ్ళు ఆపకుండా వీళ్ళు తమాషా చూస్తున్నటువంటి సంగతి మనకు అర్థమవుతుంది. అందుకే కాళేశ్వరం ప్రాజెక్టు మొదలుకొని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వరకు రెండు వందల యాభై కిలోమీటర్ల మేర నిన్న మొన్నటి వరకు గత సీజన్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు మరి నిండు కుండలా ఉన్నటువంటి గోదావరి ఇప్పుడు ఎందుకు ఎండిపోయింది? నిన్నగాక మొన్న కూడా ఇక్కడ నాయకులు, స్థానిక నాయకులు కూడా మేము చెప్పేటి అబద్ధాలట, ఈ పాదయాత్ర ఉత్తదేనట, వట్టిగానే మనం ఏదో ఆ ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం మాట్లాడుతున్నామని ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారు. మీకు నిజంగా సోయి ఉంటే, మీరు ప్రజల పక్షాన ఆలోచించే నాయకులైతే ఈ నిమిషం పోయి గోదావరి పోయి చూసిరాండి. గోదావరి నుంచి కాళేశ్వరం పోయింది, కాళేశ్వరం నుంచి శ్రీరామ్ సాగర్ పోయింది. ఎక్కడన్నా గోదావరిలో నీళ్లున్నాయా? నిజంగా మీకు చెప్పుకోవడానికన్నా కనీసం జ్ఞానం ఉన్నదా? మొన్న శివరాత్రి సందర్భంగా నిమ్ము స్నానం చేద్దామంటే నీళ్లున్నాయా? ఈ పరిస్థితి ఎప్పుడన్నా గోదావరిలో ఉన్నదా? ఇవన్నీ మీ కళ్ళకి ఏం కనబడాయా? కేవలం ఆ పార్టీలో ఉన్నాం కాబట్టి మాట్లాడాలి కాబట్టి, నిందలు వేయాలి కాబట్టి మాట్లాడతారా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ ఇది పద్ధతి కాదు. ఎందుకనంటే సజీవ సాక్ష్యం గోదావరి అంతా కూడా ఎండిపోయింది. మీ మూర్ఖత్వం వల్ల, మీ చాతగాని తనం వల్ల, మీ పనికిమాలిన తనం వల్ల, మీరు రైతుల పట్ల ఆలోచన చేయకపోవడం వల్ల ఈరోజు మరి గోదావరి ఎండిపోయిన మాట వాస్తవం. ఎన్నోసార్లు చెప్పినారు శాసనసభ వేదిక, అరే కాళ్ళ ఎర్ర టెండలో వందల మంది రైతులు, అదేవిధంగా ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలనేటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి కేసీఆర్ గారిని కలిసి మీరున్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉంది, ఎందుకు ఇట్లా జరుగుతుంది, దయచేసి మీరు ఆలోచించండి, మా రైతుల పక్షాన మీరు అప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు, ఇప్పుడు కూడా దీనికి ఒక పరిష్కారం ఆలోచించండి అని వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి వెళ్ళినటువంటి దాన్ని కూడా మీరు వక్రీ వక్రీకరించి మాట్లాడేటువంటి విషయాన్ని చూస్తే చాలా విచిత్రంగా కనబడతా ఉంది. కానీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను, ఇది ఇంతటితో ఆగేది కాదు. ఖచ్చితంగా మీరు కాళేశ్వరం డ్యాంలో చెడు ఏదైతే క్రాక్ వచ్చినటువంటి ఒకటో రెండో పిల్లర్లను మీరు కావాలనే రిపేర్ చేయకుండా ఎందుకు తాత్సారం చేస్తుండ్రో ఈరోజు సమాజానికి అర్థమవుతుంది. ఈరోజు పేపర్లలో కూడా విషయాలు తెలుస్తూ ఉన్నాయి. దాదాపుగా మరి రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక ఇక్కడ అందుబాటులోకి వస్తున్నది. దాదాపుగా కోట్లాది రూపాయల ఇసుకను మీరు కొల్లగొట్టడం కోసం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం. ఈరోజు ఏదైతే చెక్ డ్యాంల ముంగన కావచ్చు, గోదావరి మొత్తం కావచ్చు, ఈ బ్యారేజీల దగ్గర కావచ్చు, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నిర్మితమైనటువంటి అన్ని ప్రాంతాలలో మరి వేలాది కోట్ల రూపాయల ఇసుకను కొల్లగొట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఒక కుట్ర. ఈ కుట్రలో రైతులు చనిపోయినా పర్వాలేదు, పొలాలు ఎండిపోయినా పర్వాలేదు, పంటలు నాశనమైనా పర్వాలేదు, మేం బతకాలే, ఈ ఇసుకను మేము అమ్ముకోవాలి, ఈ ఇసుక అమ్ముకోవడానికి ఎవరు చేస్తే మాకేంది అనేటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నమాట వాస్తవం. దీనికి తప్పకుండా మరి తగిన గుణపాఠం చెప్పే విధంగా ప్రజలు ఆలోచించే రోజు వస్తున్నది. దీన్ని కూడా మేము కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే డ్యామ్ను మీరు రిపేర్ చేయకుండా ఎంతకాలం ఉంటారో, ఎట్లా చెయ్యరో దానికి ఖచ్చితమైనటువంటి ఒక కార్యాచరణ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్ చేపట్టి నీళ్లు ఆపేదాకా మిమ్మల్ని వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గోదావరిఖని RAMAGUNDam ప్రాంతం నుంచి ఈ గోదావరి గోస పేరిట ఎవరైతే మా సోదరులు సోదరిమణులు మరి కోరుకంటి చంద్ర గారి, రవీందర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ పాదయాత్రలో పాల్గొని మరి మీ యొక్క ఉద్యమ స్ఫూర్తిని చూపించినటువంటి మా మహిళా తల్లులకు మరి ముఖ్యంగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకు నాయకులకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. పార్టీ మీకు ఎప్పటికీ రుణపడి ఉంటుందని, మీ సేవలను సందర్భం వచ్చినప్పుడల్లా గుర్తిస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను పూర్తిగా ప్రజలకు అందించేటువంటి విధంగా ఎక్కడ కూడా నీళ్లు కూడా వృధా పోనీయొద్దనేటువంటి ఒక గొప్ప సంకల్పం కొద్దీ మిషన్ కాకతీయ నుండి మొదలుకొని కాళేశ్వరం ప్రాజెక్టు వరకు నిర్మాణం చేసి ప్రతి ఎకరానికి నీళ్ళందించే విధంగా, ప్రతి ఇంటికి నీళ్ళందించేటువంటి విధంగా గొప్ప భగీరథ ప్రయత్నాన్ని
మాట్లాడ మాట్లాడకు.
సఫలం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి గోదావరిని నిండు కుండలాగా ఉంచినటువంటి సందర్భంలో నేను ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పడవల పోటీలను సైతం నిర్వహించినాం. ప్రతి ఎకరానికి కూడా నీళ్ళందినాయి. ఈరోజు పరిస్థితి గోదావరి ఎండిపోయింది. గోదావరిలో అనేక మంది కుల వృత్తులు, బెస్తా, గంగపుత్ర, ముదిరాజు కుల వృత్తులు అందరూ కూడా ఆ కులాన్ని నమ్ముకొని, వృత్తిని నమ్ముకొని బతికినటువంటి వాళ్లకు ఉచిత చేపల పంపిణీ కూడా చేసి వాళ్లకు జీవనోపాధిని, జీవనాధారమైంది గోదావరి. ఇవాళ ఆ కుటుంబాల పరిస్థితి రోడ్డు మీద పడ్డాయి. ఈరోజు గోదావరి ఎండిపోయింది. అందుకే ఈ పరిస్థితికి కారణం ఈ కాంగ్రెస్ పార్టీ కాబట్టి పదిహేను నెలలుగా కుంటి సాకులు చెబుతూ ప్రతిపక్షం మీద దుమ్మెత్తి పోస్తూ ఎన్నికల సమయంలో ఆడినటువంటి అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా గోదావరిని ఎండిపెడుతున్నారు. కాబట్టి ఈ మన దగ్గర జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితిని నాయకులు ఎవరు కూడా, ముఖ్యమంత్రి కూడా స్పందిస్తలేడు. కాబట్టి ఇది అందరి దృష్టికి పోవాలనేటువంటి ఒక ఉద్దేశం కొద్దీ గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ నూట ఎనభై కిలోమీటర్ల వరకు పాదయాత్రను చేయడం జరిగింది. దారి పొడవునా ఎక్కడ చూసినా కూడా కరెంటుతోని రైతుల ఇబ్బందులు, నీళ్లు లేక రైతుల ఇబ్బందులు, ప్రతి గ్రామాల నుంచి వెళ్ళి రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నటువంటి పరిస్థితిని మేము కేసీఆర్ గారికి వివరించడం కూడా జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం విజయవంతమైంది, మహాపాదయాత్ర. దాన్ని చూసి కొంతమంది తట్టుకోలేకపోతా ఉన్నారు. దానికి మేము ఒక్కటే చెప్తున్నాం, వాటిని నీళ్ళను నింపండి, మీ గొప్పతనాన్ని చెప్పండి. ఇలా సింగరేణికి పది రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి, వాటి సంగతి ఏందో చెప్పండి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మహాపాదయాత్రలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రను విజయవంతం చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున దీనికి సహకారం అందించి పాదయాత్రలో తోడుగా ఉండి అన్ని విధాలుగా అండదండగా ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్న గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నగారిని ఈ యొక్క